హలో అండి, ఈవేళ మన టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అయితే ఉంది, చేసుకుందాం. దానికంటే ముందు ఒక్కసారి రాధా మనోహరాలు చూడండి, ఎంత చక్కగా కొంచెం చినుకులు పడితే చాలు ఏంటో కొత్తగా కనిపిస్తాయి మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా, దాని మీద ఉన్న డస్ట్ అది కూడా పోయి చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట. సో మీకు కూడా చూపించాలని చిన్న క్లిప్ యాడ్ చేశాను. సో ఇంకా మన హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేద్దాం. ఫస్ట్ వచ్చేసి నిమ్మకాయలతో స్టార్ట్ చేస్తున్నానండి. ఆల్రెడీ కొన్ని బర్బాటీలు అవి కూడా కోసేసాను, వీడియో క్లిప్స్ తీయలేదనమాట. కొంచెం ఉన్నాయి కదా వద్దులే అనుకున్నాను. సో మళ్ళీ గుర్తొచ్చింది టెర్రస్ మీద ఒక స్పెషల్ హార్వెస్ట్ ఉంది ఇవాళ అని. సో మళ్ళీ వీడియో చేయడం మొదలుపెట్టాను అనమాట. నిమ్మకాయలండి మొన్ననే చెప్పాను కదా, చెట్టు నిండా పూత అయితే వచ్చేసింది, పూతంతా నిలబడింది. కాకపోతే ఏంటంటే సరిపడా గత్తం కానీ అదే మాన్యూర్లు నేను ఇవ్వకపోవడం వల్ల కాయల సైజ్ అయితే చిన్నగా వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దొండకాయలండి. ఏ ఉన్నా లేకపోయినా హార్వెస్ట్లో దొండకాయలు మాత్రం మనకు కంపల్సరీ ఉంటాయి. అండ్ బీరకాయలు కూడా అలాగే ఉండేవి, బట్ ఎండింగ్ అయిపోయినాయి, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టాలి. సో సీడ్స్ అన్నీ పెట్టి ఉంచుకున్నాను అనమాట. సో మట్టి కొంచెం మార్చే పనులు ఉన్నాయి, కొంచెం ఒక వన్ వీక్ ఊర్లెళ్ళి రావడం వల్ల లేట్ అయిపోయినాయి. సో ఇవి అయిపోగానే మెల్లిమెల్లిగా మళ్ళీ కొత్త క్రాప్ అంతా రైనీ సీజన్ మొక్కలన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట. దొండ మాత్రం చేంజ్ చేయాల్సిన పని ఉండదు, ఎప్పుడూ అలాగే ఉంటుంది. మిగిలినవన్నీ సీజన్ ప్రకారం మార్చుకుంటూ ఉండాలి. అందుకే ఏ హార్వెస్ట్ ఉన్నా లేకపోయినా దొండకాయలు కంపల్సరీ ఉంటాయి మన హార్వెస్ట్లో. అండ్ మన గార్డెన్లో అండి ఎప్పుడో ఒక మామిడి మొక్క పెట్టాను అనమాట. సో ఇవాళ స్పెషల్ హార్వెస్ట్ అన్నాను కదా, సో అది కూడా నేనే రివీల్ చేసేస్తున్నాను ముందుగానే. ఇవాళ అది కూడా హార్వెస్ట్ చేయాలి. నేల మీద కాయడం వేరు, కుండీలో వేరు కదా. సో అదే ఈవేళ స్పెషల్. అండ్ బర్బాటీలు అండి మధ్యలో ఒకసారి హార్వెస్ట్ చేశాను, వీడియో తీయబుద్ధి కాలేదు. కొంచెం కొంచెం ఏం తీస్తాం, కొంచెం చూపించడానికన్నా కూరగాయలు ఉండాలి కదా. సో మళ్ళీ కొత్త మొక్కలు పెట్టి అవి యాడ్ అయ్యే వరకు ఇలాగే ఉంటుంది హార్వెస్ట్. ఈలోపు వంకాయలు యాడ్ అవ్వచ్చండి, వంక మొక్కలు కూడా మధ్యలో పెట్టాను. సో అవి యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ బీన్స్ రెండు పెట్టాం కదండి, కౌపీసు రెడ్ పెట్టాను అండ్ అలాగే గ్రీన్ కలర్ కూడా పెట్టాను అనమాట. రెండు కూడా ఇవాళ హార్వెస్ట్కున్నాయి.
ఇలా ఫ్రెష్గా కోసుకొని అవి వండుకుంటే ఆ టేస్టే వేరండి నిజంగా, శుభ్రంగా హెల్తీగా. కాకపోతే కొంచెం ఏం చెప్పాలి, బ్యాలెన్స్ అయితే తప్పుతుంది అనమాట. ఏం పండుతున్నాయో అవే తింటున్నాము, సో దానివల్ల న్యూట్రిషన్ బ్యాలెన్స్ తప్పుతుంది. సో క్యారెట్లు కానీ ఇలాంటివి మనకు పండవు కదా, సో పండినా సరే ప్లేస్ వేస్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు చెప్పాను కదండి మ్యాంగో అని. సో పండే వరకు ఉంచాలనుకున్నాను, బట్ ఇవాళ వర్షం పడుతుంది కదా, చక్కగా నువ్వులు వేసుకొని పచ్చడి చేసుకుంటే బాగుంటుందని హార్వెస్ట్ చేసేస్తున్నాను. సో ఈవేళ చూస్తాను అసలు టేస్ట్ ఎలా ఉందో ఏంటో, ఫ్రూట్ వెరైటీనా లేదంటే పచ్చిగానే బాగుంటుందో ఈవేళ అబ్జర్వ్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి ఫ్రూట్కి అయితే ఫ్రూట్ కొంచేయచ్చు. అండ్ అలాగే ఇక్కడ కొంచెం పాలకూర కూడా ఉందండి, పాలకూర కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడే స్లోగా తుప్పరులాగా కొంచెం కొంచెం జల్లు పడటం మొదలుపెట్టిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం వర్షం కోసం. మధ్యలో ఏదో ఒకసారి వచ్చింది కానీ మంచి వర్షాలు అయితే పడట్లేదు వైజాగ్లో సరిగ్గా. సో బా చాలా చోట్ల వరదలు అంటూ రాస్తున్నారు, మనకేమో ఒక్కపోత. ఎప్పుడు పడుతుందో వర్షం అని చూసేటప్పటికి ఈవేళ ఫ్రెష్గా అనిపించింది మార్నింగే. మొక్కలు కూడా కొంచెం చినుకులు పడి కొంచెం వాతావరణం కూల్ అయిన తర్వాత వేసుకుంటేనండి మనకి బాగుంటాయి. ఈ ఎండలకి ఎలాగోలా ఈ సంవత్సరం గట్టెక్కాం కానీ పాపం ఏ షేడ్ నెట్ కూడా వేయకుండా బాగానే వచ్చినాయి అని చెప్పాలండి ఇయర్ అయితే కూరగాయలు కూడా. ఆకుకూరల్లో ఈవేళ అయితే ప్రజెంట్ పాలకూర ఒకటే ఉందండి, కొంచెం గోంగూర ఉంది కానీ హార్వెస్ట్ చేయట్లేదు. మిగిలినవన్నీ తీసేసాను అనమాట, మళ్ళీ కుండీలు ఖాళీ చేశాను. కొంచెం మళ్ళీ మట్టి కలిపి పెట్టుకొని కొత్త విత్తనాలన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు చుక్కకూర అండ్ పాలకూర కాంబినేషనే కుక్ చేసేదాన్ని. ఈవేళ చుక్కకూర వెయ్యలేదో ఏంటో ఈసారి రాలేదో ఏదో జరిగింది. తోటకూర పాలకూర మాత్రమే ఉండేవి. ఈసారి మళ్ళీ అన్నీ ఆకుకూరలన్నీ కూడా పెట్టేస్తాను. ఇంకా మరీ వర్షాలు ఎక్కువైతే పాడవుతాయండి, లేకపోతే పెద్ద ప్రాబ్లం లేదు, ఆకుకూరలతో బాగా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మన కింద ఫ్లోర్లో ఉన్నాయి కొన్ని బర్బాటీలు, సో అవి కూడా కోసేస్తున్నాను అనమాట. మినిమం ఒక మూడు కానీ నాలుగు కానీ తీగలు పెట్టుకుంటే కుండీల్లో వేసుకునే వాళ్ళకి సో మనకి ఒక కూరకు వస్తుంది అనమాట, సరిపోతుంది కర్రీకి. ఒక్కొక్కటి పెట్టుకోవడం వల్ల పెద్దగా వెజిటబుల్స్ సరిపోవండి, మినిమం రెండు అయినా ఉండాలి కంపల్సరీ.
అదొకటి తెలుసుకోవాలి, ఒక ఫ్యామిలీకి ఏ మొక్కలు ఎన్ని పెట్టుకోవాలో అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతాయి అన్నమాట. నేను వచ్చేటప్పటికి ఈ దొండ తీగలేమో రెండు పెట్టాను, ఒకటి వేరే మొక్క ఉంది కానీ బట్ రెండు కిందే లెక్క అనుకోండి. అలాగే రెడ్ బీన్స్ వచ్చేసి రెండు మొక్కలు ఉన్నాయి, రెండు తీగలు. అండ్ అలాగే కౌపీస్ గ్రీన్ బరబాటి వచ్చేసి మూడు ఉన్నాయి. సో అలా పెంచుకుంటే మనకి కర్రీకి సరిపోగా వస్తాయి అన్నమాట ఎవ్రీ వీక్ మనం హార్వెస్ట్ చేస్తుంటే. అండ్ బేర ఎండింగ్ అయిపోయింది, తీసేద్దాం అన్నాను కదా, చూడండి ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం అక్కడక్కడ పిందెలు పడుతున్నాయి. కన్ఫ్యూజ్ చేస్తాయి అన్నమాట అప్పుడప్పుడు తీయాలా వద్దా అని మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మళ్ళీ చిన్న పిందెలు కనిపిస్తాయి, తీయడానికేమో మనసు ఒప్పదు. అందులో ఈ చిత్రాడి బీర అయితే పెద్దగా రాలేదండి, సైట్లో కూడా సరిగ్గా రావట్లేదన్నమాట. సో అందుకని తీసేద్దాము అని చెప్పి ఈలోపు విత్తనాలు పెట్టుకొని ఉంచుకున్నాను. చూడాలి మిగిలిన పార్ట్స్ కంప్లీట్ అయ్యాక అప్పుడు ఇది తీస్తాను. సో ఇవి కింద ఫ్లోర్లో దొండకాయలండి. మొత్తానికి రెండు తీగలవి కలిపి మాకు కర్రీకి అయితే చక్కగా సరిపోతాయి అన్నమాట. ఇంకా చెప్పాలంటే వారంలో రెండు సార్లు హార్వెస్ట్ అవుతుంది దొండకాయలు అయితే చక్కగా. ఒక్కొక్కసారి తక్కువ వస్తాయి, ఒక్కొక్కసారి ఎక్కువ కాసేస్తాయి. సో ఇదండి ఇవాల్టి హార్వెస్ట్ అయితే. కూరగాయలు కొన్ని పువ్వులు కూడా హార్వెస్ట్ చేసాము. అండ్ అలాగే స్పెషల్ అని చెప్పాను కదా మన మామిడికాయ. సో ఫస్ట్ హార్వెస్ట్ అనమాట ఈ చెట్టుది, చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.